అరేబియా కథ. దొంగకు సన్మానం. మోసల్ సుల్తాన్ రాజ్యపర్యటన చేస్తూ ఒకనాటి రాత్రి ఒక చిన్న పట్టణంలో విడిది చేశాడు. తెల్లవారబోతున్న సమయంలో విడిదిలో పెద్ద కలకలం బయలుదేరింది. ఆయన పరివారంలో ఒకడికి సుల్తాన్ నిద్రిస్తున్న గది ప్రాంతాన దొంగ ఒకడు కనిపించి ఎటో పారిపోయాడు. సుల్తాన్ నిద్ర మేల్కొని తన వెంట వచ్చిన సైనికోద్యోగులకు, సేవకులకు దొంగనెలా అయినా సరే పట్టి బంధించమని ఆజ్ఞ ఇచ్చాడు. దొంగ విడిది భవనం నుంచి బయటికి పోలేదని తెలుస్తూనే ఉంది. అంటే వాడు భవనంలోనే ఎక్కడో దాగి ఉన్నాడన్నమాట. కాని ఎంత వెతికినా భవనంలో ఎక్కడా దొంగ జాడలేదు. ఆ సరికి సూర్యోదయం కావడంతో దాపులో ఉన్న ఇళ్లవాళ్లు అక్కడ గుమిగూడారు. సుల్తాన్కు చాలా కోపంగా ఉంది. ఆయన వెంటనే బయలుదేరి తన రాజధానికి పోవలసి ఉంది. ఇంతలో హఠాత్తుగా ఒక గది మూల నుంచి ఎవరో పెద్దగా తుమ్మిన ధ్వని వినబడింది. సైనికోద్యోగులు అక్కడికి పరిగెత్తారు. గది మూల గుడారాలకు ఆచ్ఛాదనగా ఉపయోగించే వస్త్రాలు చుట్టలుగా చుట్టబడి ఉంది. దొంగ ఆ చుట్టల మధ్య దాక్కుని ఉన్నాడు. సైనికోద్యోగులు వాణ్ణి బయటికి లాగి కొట్టబోయేంతలో వాడు, అయ్యా కొంచెం నిదానించండి, నేను సుల్తాన్ గారితో రహస్యంగా మాట్లాడవలసిన విషయం ఒకటుంది అన్నాడు. ఒక సైనికోద్యోగి సుల్తాన్ దగ్గరికి పోయి, ప్రభు, దొంగ దొరికాడు, వాడి తుమ్మే వాణ్ణి పట్టి ఇచ్చింది. అయితే వాడు తమతో ఏకాంతంగా ఏదో మాట్లాడాలంటున్నాడు అని చెప్పాడు. దొంగ నాతో ఏకాంతంగా మాట్లాడాలంటున్నాడా అంటూ సుల్తాన్ ఆశ్చర్యపోయి, వీడెవడో చిల్లరజాతి కన్నపు దొంగ, సరే పంపండి, వాడు చెప్పదలిచిందేమిటో వింటాను అన్నాడు. దొంగ సుల్తాన్తో, ప్రభు, నన్ను తమరెంతో ఘనంగా సత్కరించవలసి ఉంది. ఆ పని చేయకపోగా మీ ఉద్యోగులు నన్ను కొట్ట చూస్తున్నారు అన్నాడు. నిన్ను సత్కరించడమా, ఎందుకు అన్నాడు సుల్తాన్ కోపంగా. ప్రభు, మీ పరివారం అంతా నా కోసం భవనం గాలించి ఇక నేను దొరకనని ఆశ వదులుకున్నారు. మీరు రాజధానికి ప్రయాణం కాబోతున్నారు. ఈ జరిగిన గొడవ చూడడానికి చాలామంది జనం ఇక్కడ గుమిగూడారు కదా, వాళ్ళు మీ సైనికోద్యోగుల తెలివితేటల్ని గురించి, శక్తి సామర్థ్యాల గురించి ఏమనుకుంటారు అంటూ ఆగాడు దొంగ. చెప్పమన్నట్టు సుల్తాను విసుగ్గా తలాడించాడు. దొంగ బయటికి పారిపోలేదని, భవనంలోనే ఎక్కడో దాగి ఉన్నాడని అందరూ అనుకుంటున్నదే. అలాంటి వాణ్ణి కూడా మీ ఉద్యోగులు పట్టలేకపోతే జనం దృష్టిలో వాళ్ళెంత చులకనైపోతారు. అది జరగకుండా వాళ్ల మర్యాద కాపాడేందుకే నేనంత గట్టిగా తుమ్మాను. నా ప్రాణం కన్నా ప్రభువులైన తమ గౌరవ మర్యాదలే నాకెక్కువ అన్నాడు దొంగ.
ఔరా, నిజం అంటూ సుల్తాన్ తల ఊపి జనం చూస్తుండగా వాడి చేతులకు సంకెళ్లు వేయించాడు. తర్వాత ఆయన పట్టణం వదిలి రాజధానికేసి కొంత దూరం పోయాక దొంగ సంకెళ్లు తీయించి కొంత ధనం ఇచ్చి స్వేచ్ఛగా వదిలివేశాడు. కథ సమాప్తం. వీరయ్య తెలివి. వీరయ్యకు సూరయ్యకు ఒకరికంటే ఒకరు తెలివైన వాళ్ళమని నమ్మకం. ఈ విషయమై వాళ్ళు నిత్యం వాదులాడుకుంటుండేవాళ్లు. ఒకసారి దారిన పోయే దానయ్య వాళ్ళ తగువు పరిష్కరిస్తానని, నేను మీ ఇద్దరినీ ఒక ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్పినవాడు తెలివైనవాడు, ఇద్దరూ చెప్పలేకపోతే మీ ఇద్దరూ తెలివి తక్కువ వాళ్ళు, నేను తెలివైన వాణ్ణి, సరేనా అన్నాడు. నేనీ పోటీలో పాల్గొన్ను అని సూరయ్య వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూసావా, మీ ఇద్దరిలోకి సూరయ్యే తెలివైనవాడు. నేను నాకు కూడా తెలియని చిక్కు ప్రశ్న అడిగి మీ ఇద్దరికైనా తెలివైన వాడిని అనిపించుకోవాలని పథకం వేస్తే సూరయ్య అది కనిపెట్టేశాడు అన్నాడు దానయ్య. వీరయ్య అప్పటికప్పుడు సూరయ్య దగ్గరికి వెళ్ళి, ఆ దానయ్య నువ్వే తెలివైన వాడివన్నాడు అని జరిగింది చెప్పాడు. సూరయ్య ఆశ్చర్యంగా, ఉన్నట్టుండి నాకు కడుపు నొప్పి వచ్చింది, అది చెప్పడం ఇష్టం లేక ఏదో అబద్ధం ఆడి వచ్చేశాను, అదే నన్ను తెలివైన వాణ్ణి చేసిందన్నమాట అన్నాడు. అలాంటి కడుపు నొప్పి రోజూ నాకు వస్తుంది, కానీ మంచి సమయంలో రాదు. ఇంతకు ముందు నీకు బదులు నాకు కడుపు నొప్పి వచ్చి ఉంటే దానయ్య చేత నేనే తెలివైన వాడిని అనిపించుకునేవాణ్ణి అంటూ బాధపడ్డాడు వీరయ్య. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.